Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదురు కరకట్ట డౌన్లో అండి. ఇప్పుడు మనకు కనపడుతుంది ఇది శివాలయం సెంటర్ అన్నమాట. ఈ శివాలయం సెంటర్ కాడ నుంచి జస్ట్ ఒక 700 మీటర్స్ ఉంటుందండి. మనకి సేల్కున్న ప్రాపర్టీ అయితే ఇప్పుడు మనకు కనపడేదేనండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 74 గజాలండి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ అన్నమాట. g+1 అండి. ఇది ఇంకా వర్క్లో అయితే ఉందండి. మనకి టోటల్గా అయితే వర్క్ కంప్లీట్ చేసేస్తారు. ఇది పోర్షన్ టైప్ అన్నమాట. అంటే మనకి హాలు, బెడ్రూము, అలాగే కిచెను, వాష్ ఏరియా, అలాగే ఉత్తరం సైడ్ కూడా మనకి సందు ఇచ్చారండి. వాస్తుకి అయితే చాలా బాగుంది. మనకి వాళ్ళైతే టోటల్గా వర్కులు చేసిస్తారండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందన్నమాట. మన శివాలయం కొండకాడ నుంచి జస్ట్ ఒక 700 మీటర్స్ అండి. ఈ హౌస్ కాడ నుంచి కరకట్ట మెయిన్ రోడ్డుకి వచ్చేసి ఒక 200 మీటర్స్ ఉంటుందండి. అంటే మనకి అక్కడ బస్సు, ఆటో సర్వీస్ కూడా ఉంటుందన్నమాట. మీరు ఇందాకైతే చూసింది శివాలయం సెంటర్ కాడ మనకి ఆల్మోస్ట్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఇక్కడ నిత్యావసరాలు కానీ, అలాగే మెడికల్ షాప్స్ కానీ, అలాగే హోటల్స్ కానీ, మనకి స్కూల్స్ కానీ అన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి కరకట్ట డౌన్లో అన్నమాట. ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. ఒక 80% అయితే వర్క్ అయిందండి. ఇంకా 20% అయితే వర్క్ చేసిస్తారు వాళ్ళు. కాస్ట్ వచ్చి అయితే మాత్రం 74 గజాలు g+1 house అన్నమాట. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 38 లక్షలుగా ఫైనల్గా చెప్తున్నారండి. మీకు గనక డైరెక్ట్గా వచ్చి నచ్చితే గనక కొద్దిగా బార్గెన్ అయితే చేయొచ్చండి. మీకు వర్క్లు కూడా కంప్లీట్ చేసిస్తారు. మనకి g+1 74 గజాలు వెస్ట్ ఫేసింగ్ అండి. చూస్తున్నారు కదండి, ఆ లొకేషన్ కూడా మొత్తం అన్ని ఇండిపెండెంట్ హౌస్లేనండి. చాలా క్లాస్గా ఉంది లొకేషన్ కూడా. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 38 లక్షలకి g+1 house అంటే చాలా చాలా రీజనబుల్. మనకి సిటీలో డబుల్ బెడ్రూమ్ కూడా రాదండి. అటువంటిది ఇండిపెండెంట్ హౌస్ వస్తుంది మనకి. మీరైతే మిస్ చేసుకోవద్దు. మీరు ఒకసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే కనుక కాస్ట్ అనేది కొద్దిగా తగ్గించి మాట్లాడుకోవచ్చండి. ఈ కాస్ట్లో మనకి సిటీలో అయితే డబుల్ బెడ్రూమ్ కూడా రాదండి. మనకి ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ 38 లక్షలు అండి. అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా మాట్లాడచ్చు.
మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా 12,000 రెంట్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ అన్ని కూడా ఇండిపెండెంట్ హౌస్లే. ఇప్పుడు ఇది మనం కరకట్టకి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఈ ప్లాట్ కాడ నుంచి వచ్చేసి జస్ట్ 200 మీటర్స్ అన్నమాట. అలాగే శివాలయం సెంటర్ వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుంది అనమాట కట్టకాడ నుంచి. మనకి ఇక్కడ బస్ రూట్ కూడా అవైలబుల్గా ఉందండి. ఆటో సర్వీస్ ఉంటుంది. మంచి లొకేషన్ అండి. చూస్తున్నారు కదండి, అన్నీ కూడా ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్లేనండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేది కరకట్ట అన్నమాట. ఇక్కడ ఓసన్న మందిరం మంచి ఫేమస్ అండి. ఓసన్న మందిరానికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్.